మంచి గాయకుడు, స్టేజ్ ఆర్టిస్ట్, అద్భుతమైన.
తెలుసు.
ఓకే.
అన్న ఆచార్య.
చప్పట్లు గట్టిగా. అలాగే రిటైర్డ్ ఎంఈఓ సుబ్బరాయుడు గారిని సత్కరించవలసి కోరుతున్నాను. మీరు హసీనా గారు, సుహాసిని గారు రండి. రామా సుహాసిని.
ఏయ్ సువాసన పో.
Parvathi గారు రండి, మీరు కూడా రండి. గట్టిగా చప్పట్లు. రిటైర్డ్ ఎంఈఓ అయినా చక్కని గాయకుడు, అమ్మవారి పాటలు అద్భుతంగా పాడతాడు.
గాయకుడు బాగా పాడతాడు పాటలు.
అలాగే రఘు గారు, ఎవరు? నాగభూషణ్ గారిని సత్కరించడానికి వచ్చున్నాం. Parvathi గారిని. నూరా నీకే సన్మానం. హసీనా గారు రండి. చప్పట్లు గట్టిగా. తర్వాత లక్ష్మీదేవమ్మ గారిని చిన్న కానుక స్వీకరించుకు కోరుతున్నాం. ఆమెకి లక్ష్మీదేవమ్మ రామ, రాజా సతీమణి, మీ పేరు తెలియదుమా? సుభద్రమ్మ రామ్మ. మీరు చప్పట్లు గట్టిగా. సుభద్ర గారిని చిన్న కానుక అందుకోవాల్సి కోరుతున్నాం. చప్పట్లు. ఓకే, కోలాటానికి మీరు సిద్ధంగా కావాల్సిన కోరుచున్నాను. లైట్స్ అటు తిప్పచ్చు. Thanks Murali గారు.